ఏద్దాం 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 ఏద్దాం.
బ్యాట్ గుర్తుకే. ముప్పై ఏడవ స్వతంత్ర అభ్యర్థి బంగారు సిరివెన్నెల బ్యాట్ గుర్తుకే. ముప్పై ఏడవ స్వతంత్ర అభ్యర్థి బంగారు సిరివెన్నెల బ్యాట్ గుర్తుకే. అందరికీ నమస్కారం. సంగారెడ్డి పట్టణం ముప్పై ఐదవ వార్డు నుండి స్వతంత్ర అభ్యర్థిగా బంగారు సిరివెన్నెల కృష్ణ పోటీ చేస్తున్నాము. ఈ వార్డు ఎస్సీ మహిళకు రిజర్వ్ అయినందున స్థానికంగా ఉన్నటువంటి మేము ఈ వార్డు నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో నిలిచినటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల నాలుగు నుండి విద్యార్థి సంఘం నాయకునిగా, అదేవిధంగా జర్నలిస్టుగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. విద్యావంతునిగా ప్రజా సమస్యలపైన అవగాహన ఉంది. జనజాగృతి సేన అని చెప్పి ఒక స్వతంత్రమైన సంఘాన్ని ఏర్పాటు చేసి సంగారెడ్డి పట్టణంలో సమస్యల మీద పోరాటం చేసినటువంటి అనుభవం ఉంది. రెగ్యులర్గా అత్యవసరంగా హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వాళ్లకు సంగారెడ్డి బ్లడ్ డోనర్స్ క్లబ్ తరఫున మేము ఎంతోమందికి రక్తదా రక్తదానం చేసి వాళ్ళకు ఆ రకంగా అండగా నిలిచినటువంటి సందర్భం, పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ప్రజా సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తిగా మాకు ఈ ముప్పై ఐదవ వార్డులో స్వతంత్ర అభ్యర్థిగా బ్యాటు గుర్తు మీద ఓటు వేసి ప్రజలు ఆశీర్వదించాలని కోరుతున్నాం. ముప్పై ఐదవ వార్డులో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు, సో ప్రశాంత్ నగర్ కాలనీలో హనుమాన్ టెంపుల్ అభివృద్ధి కోసం మేము కృషి చేస్తామని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రశాంత్ నగర్ కాలనీలో ఏదైతే సెంట్రల్ ఏదైతే మెయిన్ రోడ్స్ ఉన్నాయో ఆ మెయిన్ రోడ్లలో అక్కడ సెంట్రల్ లైట్స్ ఏర్పాటు చేసి మంచి వెలుతురు ఉండే విధంగా కృషి చేస్తాం. అదేవిధంగా కుక్కలు బెడ బెడద చాలా ఉందని చెప్పి ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు. కుక్కల సమస్యను నివారించేందుకు కూడా కృషి చేస్తాం. అదేవిధంగా కాలనీలో సీసీ రోడ్లు సీసీ రోడ్లు అదేవిధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు కోసం కూడా కృషి చేసి రెగ్యులర్గా మురికి కాలువలు పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇచ్చి దోమల నివారణకు కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రాజంపేట డిఎస్పీ ఆఫీస్ ముందు కానీ, అదేవిధంగా విజయనగర్ కాలనీలో కూడా చాలామందికి ఈ ఇక్కడ మురికి కాలువలు, రోడ్లు లే లేనటువంటి పరిస్థితి ఉంది. రాజంపేటలో మెయిన్గా ఈ ఏదైతే పెద్ద మోరీ ఉందో ఆ మోరీ కొన్ని ఏళ్ళ నుండి పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ పెద్ద మోరీ నిర్మాణం కోసం రాజంపేట వాళ్లకు, విజయనగర్ కాలనీ వాసులకు పెద్ద మోరీ అనేది పెద్ద సమస్య. ఆ సమస్య పెద్ద మోరీ నిర్మించడానికి మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంటర్నల్ ఇంటర్నల్గా కూడా మురికి కాలువలు లేవు. మురికి కాలువలు లేక దోమలు ఈ ఇదంతా కూడా చాలా పెద్ద చీదుతోని చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంటర్నల్ మోరీలు కూడా నిర్మించడానికి కృషి చేస్తాం. రాజంపేటలో డిఎస్పీ ఆఫీస్ ముందు పోచమ్మ గుడి కావాలని చెప్పి ప్రజలు కోరుతుండ్రు. ఆ పోచమ్మ గుడి నిర్మాణానికి కృషి చేస్తాం. అదేవిధంగా అక్కడ కూడా అయితే గణేష్ మండపం ఉందో గణేష్ మండపం కూడా అయితే షెడ్ కావాలో షెడ్ నిర్మాణానికి కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ విజయనగర్ కాలనీలో కూడా ముఖ్యంగా ఇక్కడ అంగన్వాడీ భవనం కావాలని, కమ్యూనిటీ హాల్ కావాలని, ఇక్కడ మంచినీళ్ళు రావడం లేదని ప్రజలు మా దృష్టికి సమస్యను తీసుకొచ్చారు. ఆ అంగన్వాడీ భవనం, మళ్ళీ కమ్యూనిటీ హాలు, మంచినీటి సమస్య, మంచినీళ్ళు కూడా రెగ్యులర్గా వచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. ఇక్కడ కూడా దోమల బెడద, సీసీ కెమెరాలు ఇవన్నీ కూడా దోమల బెడద నివారణకు చర్యలు తీసుకుంటాం. సీసీ కెమెరాలు ఏర్పాటుకు కూడా చర్యలు తీసుకుంటాం. ఏవైతే కొంతమంది పేదలు ఉండరో పేదలకు ప్రభుత్వం నుండి ఏవైతే సంక్షేమ పథకాలు అందాలో, ఇంటి స్థలాలు కానీ, మళ్ళా రేషన్ కార్డులు, పెన్షన్లు, డబుల్ బెడ్రూమ్లు ఇట్లాంటి అన్నీ కూడా ప్రజలకు అందే విధంగా చర్యలు తీసుకొని వాళ్ళకు అందుబాటులో మాకు ఆశీర్వదించి బ్యాట్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తే మేము అందుబాటులో ఉండి సేవ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రజలను వేడుకుంటున్నాం. Thank you.
Bat గుర్తుకే, బ్యాట్ గుర్తుకే,
గెలిపిద్దాం, గెలిపిద్దాం,
బ్యాట్ గుర్తుకే గెలిపిద్దాం,
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
బ్యాట్ గుర్తుకే.